పవన్ కళ్యాణ్ గారు ఒక రాజకీయ నాయకుడు కాకుండా నేను ఉప్పాడ సభలో ఆయన మాట్లాడింది ఏంటంటే, మత్స్యకార సోదరులతో మాట్లాడుతూ ఆయన మాట్లాడినటువంటి మాటలు గుండెలను హత్తుకునేలాగా ఉన్నాయి. నన్ను భుజం పైన ఎత్తుకొని ఊరేగారు మీరు, మీ కోపం వస్తే మీరు తిట్టేటువంటి అధికారం మీకు ఉంటుంది, మీరు తిట్టినా నేను పడతాను, పదవి కోసమో లేకపోతే అధికారం కోసమో నేను మాయమాటలు చెప్పను, అబద్ధాలు చెప్పను, నాకు 100 రోజులు సమయం ఇవ్వండి, ఈ తీర ప్రాంతాల్లో నీటి కాలుష్యం ఎలా జరుగుతుంది ఏంటి అనేది దానిపైన ఒక సమగ్రమైన అధ్యయనం చేసి ఈ సమస్య పరిష్కారం కోసం నేను ప్రయత్నం చేస్తాను, పరిష్కారం చేస్తాను, నా మాట నమ్మండి అనని అక్కడ మాట్లాడినటువంటి తీరు. ఎందుకంటే అక్కడ చాలా పరిశ్రమలు ఉన్నాయి, డివిస్ పరిశ్రమ ఉంది, అరబిందో పరిశ్రమ ఉంది, ఇవన్నీ కూడా పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు పెద్ద పెద్ద పరిశ్రమలు పెట్టారు. ఆ పారిశ్రామిక కాలుష్యం, పరిశ్రమల్లో ఉండేటువంటి ఆ కాలుష్యం అంతా కూడా ఈ నీటిలోకి రావటం వల్ల అక్కడ తాగునీరు కలుషితం అవుతుంది, మత్స్యకారులు అక్కడ ఇబ్బందులు పడుతున్నారు, చాలా తీవ్రమైనటువంటి సమస్యలు ఉన్నాయి. అక్కడ పారిశ్రామిక వాడ తీసుకొచ్చింది కూడా రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలో. ఆ రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలో అప్పుడు పారిశ్రామిక వాడ తీసుకొచ్చారు, అక్కడ పరిశ్రమలు వచ్చినాయి. ఈ సమస్య నాతో రాలేదు, నాకంటే ముందు కూడా ఉంది. ఈ సమస్యని పరిష్కరించే బాధ్యత ఒక ఎమ్మెల్యేగా, ఒక మీ మనిషిగా, మీరు నా కుటుంబ సభ్యులు కాబట్టి మీ ఇబ్బందులు నేను గమనించి ఆ సమస్య నుంచి మీరు అధిగమించడానికి, ఆ సమస్య నుంచి మిమ్మల్ని బయటపడేయటానికి నాకు ఒక 100 రోజులు సమయం ఇవ్వండి, 2-3 రోజుల్లో నేను వస్తాను. ఎక్కడెక్కడ కాలుష్యం అవుతుందో, ఈ జలాలు కాలుష్యం అయ్యేటువంటి ప్రాంతాలు ఎక్కడైతే ఉన్నాయో వాటిని నేను ఒక పడవ ద్వారానో నేను మీలో కొంతమందిని తీసుకొని వెళ్ళి అక్కడ పరిశీలించి ప్రత్యక్షంగా చూసి దానికి ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్, ఒక ఆడిట్ని చేయించి ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ తయారు చేసి పారిశ్రామిక సంస్థలకు ఇబ్బంది లేకుండా, ఎందుకంటే రెండింటిని సమన్వయం చేసుకోవాలి. ఒక పక్కనేమో కాలుష్యాన్ని నియంత్రించాలి, మరొక పక్కనేమో